ఇంకా చిన్న ఇంకా పెద్ద పెద్ద నేరాలు ఉన్నాయండి. ఇంకా చిన్నపిల్లలు వాడు మొన్న ఇది కూడా హైదరాబాద్లో జరిగిన సంఘటన అనుకుంటా, కామారెడ్డి ఏదో పేపర్కి వచ్చింది. చిన్న బ్యాట్ కోసం క్రికెట్ ఆడుకుంటున్నారు, <clears throat> bat అడిగాడట, బ్యాట్ ఇవ్వలేదు, వాడు బ్యాట్ బాగుందంట. ఆ బ్యాట్ దొంగిలించాలని ప్లాన్ వేశాడు. ఒకే అపార్ట్మెంట్లో పక్క పక్కనే గోడది ఒకటే, ఇంట్లో ఎవరు లేరు అనుకొని వచ్చి ఆ బ్యాట్ దొంగతనం చేశాడట. దొంగతనం చేస్తున్న సమయంలో ఆ ఇంట్లో చిన్న అమ్మాయి ఉంది, ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళ అమ్మాయి అనుకుంటా, చిన్న అమ్మాయి ఉంది. చూసింది వాళ్ళ అన్నయ్య బ్యాటో తమ్ముడు బ్యాటో, గట్టిగా చొక్కా బట్టి లాగింది. నువ్వు దొంగతనం తెలిసిన అబ్బాయే, పక్కింటోళ్ళే, మీ నాన్నకి చెప్తానని చెప్పి చొక్కా బట్టి గట్టిగా లాగిందంట, మా బ్యాటు మాకు ఇచ్చేసేయని. వీడు ఆ అమ్మాయిని ఇట్లా వంటగది లేదు, చాకు దొరికింది, ఆ చాకు తీసుకున్నాడు, ఇట్లా గబా గబా పొడిచేసాడు, చంపేశాడు. ఒక బ్యాటు కోసం చిన్న అమ్మాయిని చంపేశాడు. అది పెద్ద పేపర్కి వచ్చింది. మళ్ళీ ఎలాగా సెల్లులో అన్ని క్రైమ్ స్టోరీలు చూస్తున్నాడట మనోడు, ఎట్లా క్రైమ్ చేయాలి, ఆ క్రైమ్ బయటకు రాకుండా ఉంటే ఎట్టుండాలి. ఆ పిల్లగాడు మళ్ళీ ఇంటికి పోయి ఆ నెత్తురు సొక్కా తీసి సొక్కా ఉతికి స్నానం చేసి అది వాషింగ్ మిషన్ లేచి మళ్ళీ తల్లి అడిగిందంట, ఏంద్రా ఎప్పుడు వీడు సొక్కా ఉతకట్లేదు, సొక్కా ఉతికింది ఏంది? తల్లి అడిగితే నువ్వే నన్ను పోలీసులకు పట్టించేట, నేను చంపలేదని చెప్పి దబాయించిందంట తల్లిని. అంత ఘోరంగా హత్య చేసి వచ్చి మళ్ళీ తల్లిని దబాయిస్తున్నంట, నువ్వే నన్ను పోలీసులకు పట్టించేటట్టున్నాను. సమాజం ఎటుపోతుంది? ఏం నేర్పిస్తున్నాం మనం పిల్లగాళ్ళకి? ఏం నేర్చుకుంటున్నారు వాళ్ళు? సెల్లులు. ఇక ఇంకో పిల్లగాడు ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే అసలు ఇక కోకొల్లలు ఉన్నాయన్నమాట. సెల్లు చూస్తున్నాడు, సెల్లు వద్దురా అని చెప్పి సెల్లు లాక్కుంటే ఆ దగ్గరలో ఏదో కర్ర ఏదో ఉందంట, అది గట్టిది రోకల బండి లాంటిది ఉంది, తీసుకొచ్చి తల్లి తల మీద పెట్టి కొట్టాడు, తల్లి దెబ్బకు చచ్చిపోయింది. కాలము సాక్షిగా మానవుడు పెద్ద నష్టానికి గురై ఉన్నాడు. ఇంతకంటే ఇంకా పెద్ద పెద్ద నష్టాలు ఇంకేం ఘోరాలు చూడాల్సి వస్తుందో ఇక. సమాజంలో మనం పిల్లలకి ఏం నేర్పించాలి? ఈ ఇలాంటి ఉపద్రవాలకి పులి స్టాపు పరిష్కారం ఏంటి? పులి స్టాప్ ఎలా పెట్టాలి? సెల్లులు అయితే బాగా అలవాటు అయిపోయారండి పిల్లగాళ్ళు, అవునా కదా? వద్దంటే వినే పరిస్థితి లేదు. కానీ మార్గం మనం వాళ్ళకి సరిగా గైడ్ చేయగలిగితే ఈ పెద్ద నష్టాల నుంచి పెద్ద లాభాలు మనం పొందొచ్చు. ఎలాగా అనేది చూస్తే సెల్లులో ఆధ్యాత్మికత నేర్పించండి. సెల్లులో ఆధ్యాత్మికత, ప్రవక్తల స్టోరీలు, ఖురాన్ అయితే ఖురాను, మీరు ఏ గ్రంథం అయితే దాన్ని వారసత్వంగా మీరు ఉన్నారో ఆ గ్రంథంలో స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత మీరు నేర్పించినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళ స్టోరీలు, ప్రవక్తల స్టోరీలు, మహనీయుల స్టోరీలు, యుగ పురుషుల స్టోరీలు, వాళ్ళ త్యాగాలు. చిన్నపిల్లలు, మనం చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు అమ్మమ్మ తాతయ్య దగ్గర కూర్చోబెట్టుకొని పెద్ద పెద్ద కథలు చెప్పేవాళ్ళు. కథలు చెప్పేవాళ్ళు. కథల్లో నీతి ఉండేది. అది మీరు పురాణాల్లో కూడా చూసుకుంటే పెద్ద పెద్ద మంచి మంచి కథలు, నీతి కథల నీతి కథలు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఆ కథలు కనుమరుగైపోయినాయి. అంతా కూడా తల్లి బిజీ సీరియల్తోని, పిల్ల బిజీ సెల్లుతోని, తండ్రి బిజీ మందుతోని. ఈ ఈ పరిస్థితి ఇలాగే ఉంటే ఇంకొక పది పదిహేను సంవత్సరాల తర్వాత మానవత్వం అంటే ఇంకా ఎక్కడుంది అది అనేటటువంటి పరిస్థితి కొత్తది. చిన్నపిల్లల్లో కూడా మాయమైపోయింది ఇవాళ. కాబట్టి వాళ్ళకి ఆధ్యాత్మికత నేర్పించండి. Who is God? దేవుడంటే ఎవరు? ఈ జీవితం దేవుడిచ్చిన వరం. అది గుర్తించకపోతే నీ అంత మూర్ఖుడు, నీ అంత పిచ్చివాడు ఇక లేడు. నీకెంత తెలివి ఉన్నా, నీకు ఎన్ని ఎకరాలున్నా, నీకెంత ధనం ఉన్నా, నీకెంత బంధు బలగం ఉన్నా, who is God? నిన్ను పుట్టించినోడు ఎవరు? నీ ప్రాణం ఎవరి చేతిలో ఉంది? నీకు ఆయుష్ ఎవరిచ్చారు? అర్థమవుతుందా? నీ పుట్టుక ఆయన చేతిలోనే ఉంది, నీ మరణం ఆయన చేతిలోనే ఉంది, నీ జీవన గమనం కూడా ఆయన చేతిలోనే ఉంది, నీ శరీర పోషణ కూడా ఆయన చేతిలోనే ఉంది, నీ శరీర దా దాహర్తిని తీర్చే వాటర్ కూడా ఆయన ఇయ్యాలి. ఒక పెద్ద ప్రపంచంలో, అర్థమవుతుందా, మందంటూ కాని ఒక పెద్ద ప్రపంచంలో భూమి ఆకాశాల మధ్యలో చావు పుట్టుకలనిచ్చి సమస్తాన్ని వశపరిచిన దైవం మానవుడికి ఇది పరీక్షాలోకం అన్నాడు. నువ్వు స్కూల్లో ఎంతైతే సార్లు ఉన్నారనే భయంతో క్రమశిక్షణతో ఉంటావో, భూమి మీద కూడా దేవుడు చూస్తున్నాడు అనే క్రమశిక్షణతో ఉండాలి. ఎందుకు అంటే ఆయన చూస్తున్నాడు. కళ్ళిచ్చినవాడు కానకుండునా సమయుల్ బసీర్, ఆయన నిన్ను చూస్తున్నాడు, నువ్వు ఆయన చూడలేవు. అర్థమైంది? ఆయన అన్నీ వింటున్నాడు, అన్నీ వింటున్నాడు. నువ్వు పెద్ద సీసీ కెమెరాల నిఘాలో ఉన్నావు, అంటే దైవదూతల సమక్షంలో ఉన్నావు. ఈ భయం ఇక్కడే నువ్వు పాపం చేస్తే, ఇంతకుముందు ఎవరో తండ్రి చేస్తే కొడుకు తగిలిద్ది అలా అలా అని అనుకునేవాళ్ళు. కానీ ఇక్కడ ఇప్పుడు ఆ పాపం చేస్తే ఈ ఫలానా విధంగా దేవుడు శిక్షిస్తాడు, అర్థమవుతుందా? పుణ్యం చేస్తే నువ్వు ఏదైతే కోరికలు కోరుతున్నావో, నువ్వు ఏదైతే దేవుడి నుంచి ఆశిస్తున్నావో ఆ కోరికలు తీరతాయి, నీ ఇంట్లో శుభం ఉంటుంది, నీ ఒంట్లో శుభం ఉంటుంది అని చెప్పి పిల్లలకి ఆధ్యాత్మికత నేర్పిస్తూ పెద్దలు కూడా ఆధ్యాత్మికత, దేవుడంటే ఎవరు, దేవుడిని ఎలా గుర్తించాలి, భక్తి అంటే ఏంటి, భక్తి ద్వారా మనం ఏం సాధించుకోవాలి అనేటటువంటి విషయాలు నేర్పకపోతే పిల్లలే తల్లిదండ్రులకి శాపంగా మారుతున్నారు, మారారు. కాలం కాలం కానొస్తూనే ఉంది మనకి. అక్కడ బయట ఎవడో చేసిండులేండి, మా వాడు చాలా బుద్ధిమంతుడండి, మా అబ్బాయి చాలా బుద్ధిమంతుడు, మా అమ్మాయి చాలా బుద్ధిమంతురాలు, ఏడ తల దించిందంటే కాలేజీలో ఎత్తిద్ది, కాలేజీలో దించిందంటే ఏడకొచ్చింది. అదంతా నీ భ్రమ, అదంతా నీ భ్రమ. ఎవరికి వాళ్ళు అలా అనుకోకపోతే బతకలేం, అర్థమవుతుందా? అలా కాదు, మనం సమాజంలో ఒక్కలం. ఇంట్లో ఉన్నంత వరకే నీ పిల్లగాళ్ళు, నీ ప్రేమ, బయటికి వెళ్తే సమాజం, సమాజ పౌరులం. కాబట్టి బాధ్యతలు నేర్పించాలి, దేవుడి భయం నేర్పించాలి, సమాజ బాధ్యతలు నేర్పించాలి. ఇలా నేర్పించకపోతే ఆ యొక్క పర్యవసానం ఆ తల్లిదండ్రులే అనుభవించాల్సి వస్తుంది. అవునా కదా?